నమస్తే, CVL talk షోకి స్వాగతం. చంద్రబాబు గారు, లోకేష్ పెట్టుబడుల కోసం వాళ్ళు చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరికీ కూడా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
రాజకీయాలంటేనే వాళ్ళకి పార్టీలకి ఫండింగ్ ఇవ్వాల్సి ఉంటుంది.
వ్యాపారస్తుల మీద పడో, పారిశ్రామికవేత్తల మీద పడో రాజకీయం చేయాల్సినటువంటి పరిస్థితి, ఆ అవసరం ఈ కూటమి పరిపాలన ఎప్పుడు ఉండదండి.
మీరు ఇంత అద్భుతంగా, ఇంత ఆదర్శంగా పరిపాలన చేస్తున్నాను అన్నప్పుడు ఒక్క రైతు కూడా
ఎస్ ఎస్ మొట్టమొదటిసారి ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వారందరికీ కూడా మౌల్డ్ చేసుకోవాలి, ప్రజలకు ఏ విధంగా చేరువవ్వాలన్న విషయాలు వారికి తెలియజేస్తూనే ఏ పనులు చేయకూడదు, వేటి మీద దృష్టి పెట్టాలి అన్నది ఒక రకమైనటువంటి ట్రైనింగ్ వారికి అందిస్తూనే, నేను కూడా ఒక రైతు బిడ్డనేనండి.
ఈ రైతు బిడ్డ రాజకీయాలకి ఎందుకు వచ్చినట్టు, ఎప్పుడు వచ్చినట్టు, టీడీపీలో మీ అనుబంధం ఎట్లా, how it started?
2012 October 2 Chandrababu Naidu గారు పాదయాత్ర వస్తున్నా మీకోసం పాదయాత్ర ప్రారంభించిన రోజు నేను ఫుల్ టైం తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసాను సార్. అంతకుముందు ఏంటంటే ప్రతి ఎలక్షన్కి 2-3 నెలలు పనిచేసేవాళ్ళం.
అభిమానం అంతే
పార్టీ అభిమానం అంటే I was a క్రియాశీల కార్యకర్త. నాకు మెంబర్షిప్ 95 నుంచి, నాకు 96 నుంచి నాకు మెంబర్షిప్ ఉంది. ఎలక్షన్లప్పుడు పనిచేసేవాళ్ళం, ఏదైనా మీటింగ్ లాంటికి అటెండ్ అవ్వటం అవసరమైనప్పుడు పనిచేసేవాళ్ళం. కానీ 2012 అక్టోబర్ 2 నుంచి ఫుల్ టైం ఇవన్నీ వదిలేసి, అప్పుడు పరిస్థితి ఏంటంటే do or die పార్టీకి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ పెట్టడం, బై ఎలక్షన్స్ అని ఆయనే గెలిచారు. 2014 ఎలక్షన్ రాష్ట్ర విభజన జరుగుతూ ఉంది, రకరకాలైనటువంటి సమస్యలు. అందుకని అప్పుడు నేను మా మిత్రులు కొంతమంది ఈసారి అలా కాదు, మనం ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు నుంచే సార్తో మనం పనిచేయాలని వచ్చాం.
మొత్తం
సార్తో దగ్గర సాన్నిహిత్యం ఏర్పడటం, అప్పుడు కూడా లోకేష్ గారు కూడా అప్పుడే కొత్త ఫుల్ టైం పార్టీ ఎంట్రీ, వారిద్దరు ప్రోత్సాహంతో ఎన్నికల ఫలితాలు. అప్పుడు నేను విజయవాడ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా ఉండి మొత్తం విజయవాడ పార్లమెంట్ అంతా నేనే చూసుకున్నాను. కేశినేని నాని గారు అప్పుడు ఎంపీగా గెలిచారు. ఫలితాలు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ఏంటంటే, మీలాంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ పొలిటికల్ సిస్టంలో ఉండాలి, మీరు ఏదో ఎలక్షన్లో పనిచేసి వెళ్ళిపోవటం కాదు, you should continue అన్న ఆయన ప్రోత్సాహంతో అలా పార్టీలో కంటిన్యూ అవటం, వివిధ స్థాయిల్లో పనిచేయటం, ఆ రకంగా దాదాపు 13 ఏళ్ళు పూర్తి చేసుకున్నాం ఫుల్ టైము. ఇవాళ నేను స్వతహాగా నేను కోరుకునేది ఒక్కటే, నేను గతంలో అనేక సంఘాలకు అధ్యక్షుడిగా పనిచేశాను sir. Hotels association, badminton association, Olympic association. So I was in heading various. అప్పుడు ఒక అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను వెళ్ళి కలవాలి చాలామంది ప్రజాప్రతినిధుల్ని. పేర్లు అనవసరం కానీ కొంతమందిని కలిసినప్పుడు బాధేసేది, అరే మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండదు, ఎందుకు వీళ్ళందరూ ఇవాళ మన ఈ ఇంత ఉన్నత స్థానంలోకి ఎలా వచ్చేసారంటే, మాలాంటి వారు మేము ఆ స్పేస్ ఇస్తున్నాం.
తెలుసుకోవడానికి ప్రయత్నించరు.
ఎడ్యుకేటెడ్ పీపుల్ సిస్టంలోకి రాకపోవటం వల్ల చాలామంది criminal elements, anti social elements అందరూ ఆ స్పేస్ని ఆక్యుపై చేస్తూ ఉన్నారు.
మీరు చెప్తున్న పాయింట్ లీడ్ తీసుకుని చంద్రబాబు గారు 70+ అనుకున్నా, 75 ఈ ఏజ్లో ఆయన ఇంత ఉత్సాహంగా ఉండటానికి కారణం ఏంటి?
75 now
ఆయనలో మీకు నచ్చిన విషయాలు ఎలాగో ఇంతసేపు చెప్పారు, నచ్చని విషయం ఏదైనా ఒక్కటి చెప్పరా?
సార్. ఇప్పుడు ఆయనలో ఇంత ఎనర్జీ ఉండటానికి కారణం సార్, ఆయనని ఆయన నిత్యం ఒక విద్యార్థిలాగానే భావిస్తారు. He treats himself as a student every day. అదే రకమైనటువంటి ఇంక్విజిటివ్నెస్, ఏదో నేర్చుకోవాలన్న ఒక తపన, ఆకాంక్ష, ఆ జిజ్ఞాస మనలో ఉన్నప్పుడు ముసలితనం అనేది ఎప్పుడు రాదు sir.
ఆయన
You will be young always when you have that kind of a mind set. ఇవాళ అదే ఆయన్ని ఇవాళ అంత ఉత్సాహంగా ఎనర్జెటిక్గా ఉంచుతూ ఉంది. మేము ఇవాళ నేను ఆయన నుంచి నేర్చుకున్నటువంటి గొప్ప విషయం ఏంటంటే, నాకంతా తెలుసు, ఇక నేను ఏమీ నేర్చుకోవాల్సిన పని లేదు అన్న మైండ్ సెట్లోకి మనం వెళ్ళామా, మీకు వృద్ధాప్యం వచ్చేసినట్టే.
ఆయన
సో అది లేకుండా లేదు, వయసుతో సంబంధం లేకుండా మనం బ్రతుకున్నంతకాలం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలి, నేర్చుకుంటూనే ఉండాలి అన్న కాన్సెప్ట్తో మనం ముందుకు వెళ్తే మనం ఎప్పుడూ ఎనర్జెటిక్గానే ఉంటాం. మేమందరం కూడా ఆయన చూసి అదే నేర్చుకునేవాళ్ళు. యాజ్ ఎ స్పోక్స్ పర్సన్ ప్రతిరోజు నేను చదువుకోవాలి సార్, నేను రోజు హోంవర్క్ చేయాలి, అన్ని సబ్జెక్టులు.
అవును, అన్ని సబ్జెక్టులు, అన్ని న్యూస్లు.
ఇప్పుడు మీలాంటి పెద్దలతో కూర్చుని మాట్లాడాలంటే నేను హోంవర్క్ చేయాలి. హోంవర్క్ చేయకుండా ఏదో పరీక్ష రాసినట్టే. ప్రతిరోజు ఒక డిబేట్ అటెండ్ అవ్వాలన్నా, ఒక ఏదన్నా ఒక సబ్జెక్ట్ మీద ప్రెస్ మీట్ పెట్టాలన్నా, మేము ఒక ప్రెస్ మీట్ పెట్టాలంటే 2-3 రోజులు we work.
correct.
So ఆ రకంగా మేమందరం ఆ హోంవర్క్ చేసి వస్తాం. ఇక నచ్చని విషయాలంటూ ఆయనలో నాకు తెలిసి అయితే I'm to be very honest, ఏదో కొంతమంది ఆయన విషయంగా అనేటటువంటి ఒక మాట ఏంటంటే, కొన్ని కొన్ని డెసిషన్స్ స్పీడ్గా తీసుకోరు, ఎక్కువ టైం తీసుకుంటారు అంటారు. అదే జనరల్గా చంద్రబాబు నాయుడు గారి గురించి విషయం వచ్చినప్పుడు కొంతమంది అనేటటువంటి మాట.
పివి నరసింహరావు గారిని కూడా అలాగే అనేవారు.
కానీ అది ఎందుకో కూడా నేను చెప్తాను సార్. ఎందుకంటే నాకు దక్కినటువంటి అదృష్టం ఏంటంటే 5 సంవత్సరాలు 19-24 మధ్య అత్యంత సన్నిహితంగా మన ఇద్దరం కూర్చునే విధంగా ఆ రకంగా మాట్లాడే గొప్ప అవకాశం నాకు వచ్చింది. ఎందుకు ఆయన ఎక్కువ టైం తీసుకుంటారంటే, ఆయన ఎవరికి హాని తలపెట్టే వ్యక్తి కాదు సార్. ఆయన ప్రతిదీ 360 డిగ్రీస్లో ఆలోచిస్తారు. ఇప్పుడు నేను తీసుకునే నిర్ణయం వల్ల ఎవరికైనా కష్టం కలుగుతుందా, ఎవరన్నా నష్టపోతారా, ఏదైనా ఇబ్బంది కలుగుతుందా, దీనివల్ల ఇంకేదన్నా వేరే దుష్పరిణామాలు అని ఉంటాయా అన్నది ఆయన ప్రతి విషయాన్ని ఎక్కువ అన్ని 360 డిగ్రీలు ఆలోచించడం కొంత టైం పడుతుంది. ఆయన స్పీడ్గా అట్లాని వేగంగా నిర్ణయం తీసుకున్న వాళ్ళందరూ తప్పని మాత్రం అని కూడా నేను అన్ను, but that is Chandrababu Naidu గారి స్టైల్ ఆఫ్ వర్కింగ్.
నేచర్. అవును, అంతే అంతే.
సో దానివల్ల ఇప్పుడు మా పార్టీలో చూస్తాం కదా సార్, ఎమ్మెల్యేస్ చాలామంది, లీడర్స్ చాలామంది చాలా తప్పులు చేస్తూ ఉంటారు, వారిని గట్టిగా మందలిస్తారు, కానీ మళ్ళీ రెండో రోజు వాళ్ళు పిలుస్తారు, నువ్వు అట్లా కాదు ఇట్లా ఉండాలి. చాలామంది అంటే సార్ పార్టీ నుంచి బహిష్కరించండి సార్, పోనీలో ఏదో చేసాడు, మనం మనతో ఉన్నాడు కదా ఇన్ని సంవత్సరాలు ఎందుకు. ప్లస్ ఇంకో విషయం సార్, ఆయన చేసేటటువంటి సహాయాలు దానాలు ఎవరికి తెలియదు సార్, ఆయన ఎవరికి చెప్పుకోరు కూడా. ఎంతోమందికి ఆర్థిక సహాయం, చదువుల పట్ల ఎక్కువగా చదువు కోసం ఎవరైనా వెళ్ళి సార్ మా మెడిసిన్ చదువుకుంటున్నారు లేదా ఇంజనీరింగ్ సార్ ఎందుకు కొంచెం హెల్ప్ చేయండి సార్ డబ్బులు తక్కువనే అంటే ఇమ్మీడియట్గా మళ్ళీ ఎవరికి చెప్పరు నేను పలానా నాయకుడికి కొడుక్కి ఇంత ఇచ్చానో కూతురికి ఎవరికి. సో చాలామందికి తెలియకపోవటం వల్ల ఆయనలో ఏదో హ్యుమానిటీ టచ్, ఆ హ్యూమన్ టచ్ ఏదో ఉండదు, పెద్ద మానవతా సంబంధాలు పెద్ద ఏర్పరచుకోవడం ఇటువంటి ఏవో చాలా మాట్లాడతారు.
మెటీరియలిస్టిక్గా ఉంటాడు,
కానీ బట్ ఆయన అటువంటి వ్యక్తి కానే కాదు. నేను స్వయంగా అనుభవించాను. నేను ఏ కష్టంలో ఉన్నా విత్ ఇన్ అవర్స్ మా ఇంటికి వచ్చి మా కుటుంబానికి అండగా నిలబడి ప్రతి సందర్భంలో నా భార్యకు ధైర్యం చెప్పి అసలు అన్ని రకాలుగా నా కుటుంబానికి అండగా ఆయన ఆ రకంగా మాకు నిలబడ్డారు కాబట్టి నేను పోరాడగలిగా 5 సంవత్సరాలు. కాబట్టి is a great human being and I'm really fortunate and lucky to work, to associate with a person.
associate
నాకంటే అవకాశం దక్కడం కూడా అదృష్టం సార్, అందరికీ అంత సన్నిహితంగా రాదు, అటువంటి అదృష్టం దక్కింది ఇవాళ.
అంతే రాదు.
అదేవిధంగా లోకేష్ గారు as a future leader, as the chief job creator of ఏపీగా ఇవాళ కీర్తింపబడుతున్నటువంటి లోకేష్ గారు తండ్రికి తగ్గ తనయుడిగా, మా అందరికీ భవిష్యత్ నాయకుడిగా ఇప్పటికే మమ్మల్ని అందరినీ చాలా రకాలుగా నడిపిస్తూ ఉంటారు. సో బోత్ ఇద్దరి యొక్క ఈ కాంబినేషన్ అనేది డెడ్లీ కాంబినేషన్.
సూపర్.
అక్కడ గవర్నెన్స్లోనేమో మోడీ గారు, బాబు గారు డబుల్ ఇంజన్ కాదు డబుల్ బుల్లెట్ ట్రైన్ అంటా ఉన్నారు. ఇక్కడేమో ఒక త్రివేణి సంగమం, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, జనసేన, టీడీపీ, అదేవిధంగా లీడర్స్ అందరూ కలిసిపోవటం.
అవును, ముగ్గురు
సో ఏదైనా ఓవరాల్గా చాలా హ్యాపీగా మేమందరం ముందుకు వెళ్తున్నాం, ప్రజలందరూ కూడా ఉన్నారు. సరే, ఈ రాక్షస మోక కొద్దిగా అక్కడక్కడ ఏదో చేస్తూ ఉంటారు.
తప్పదు కదండి.
ఇప్పుడు ఏ యాగం చేసినా ఏదో ఒకటి దాన్ని ఏదో డిస్టర్బ్ చేసే ప్రయత్నం వాళ్ళిద్దరు చేస్తారు.
స్పీడ్ బ్రేకర్స్ లేకపోతే యాక్సిలేటర్ ఒక్కటే ఉంటే కష్టం కదా యాక్సిడెంట్లు అయితే, అందుకని స్పీడ్ breakers ఉండాలి.
So but we know how to overcome it, we know how to deal with those people.
correct
వాళ్ళ రెడ్ బుక్ అనేది ఓన్లీ ఇంకా 3 పేజీలు అయిందన్నారు లోకేష్ గారు. సో రెడ్ బుక్ ఉంది, ఎవరి కోసం ఆ రెడ్ బుక్? అభివృద్ధికి ఆటంకం కలిగించే వాళ్ళు, సమాజంలో చిచ్చురేపే వాళ్ళకి, లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేసే వ్యక్తులు, ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందరూ రెడ్ బుక్లో ఉంటారు. కాబట్టి ఖబర్దార్, ఏదో రెడ్ బుక్ ఏదో మూసేశారు, ఇక మనం మన ఇష్టం వచ్చినట్టు రప్ప రప్ప అని కత్తులు పెట్టి రోడ్ల మీద మనం డ్యాన్సులు వేసే పరిస్థితి ఉంటుందంటే అది ఉండదు. కాబట్టి బాధ్యతగా మెలగండి. రౌడీయిజం, గోండాయిజం, గంజాయి, డ్రగ్స్ వీటి ఏటికి కూడా రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో స్థానం లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండమని నేను కోరుకుంటాను అందరూ.
సార్, పెట్టుబడులు, ఉపాధి కల్పన ఈ విషయాలు ఏదైనా స్పెసిఫిక్ ప్రణాళికలు ఉన్నాయా మీ ప్రభుత్వానికి?
ఇప్పుడు 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలన్నది మా యొక్క ప్రామిస్ అండి. మేనిఫెస్టోలో 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తామని మేము హామీ ఇచ్చాం.
ఓకే.
దానిని నిలబెట్టుకోవటానికి అహర్నిశలు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మొన్న ఈ మధ్య జరిగినటువంటి సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ విశాఖపట్నంలో ఏదైతే జరిగిందో ఆ ఒక్క సమిట్లో 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, it is a record అండి. ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్స్లో ఎక్కడా కూడా అటువంటి పెట్టుబడులు తీసుకురాలేదు. పెట్టుబడులు అనేవి అంత తేలిగ్గా ఊరికనే వచ్చేటటువంటి పరిస్థితి లేదండి. దానికి కావాల్సినటువంటి ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవాళ రోడ్స్, పవర్, వాటర్ అవైలబిలిటీ ఇవన్నీ ఉంటేనే పరిశ్రమలు వస్తాయండి. నిన్నే ఇవాళ హెడ్లైన్ విజయవాడ బెంగళూరు ఎక్స్ప్రెస్ వే నిర్మాణంలో 3 గిన్నీస్ వరల్డ్ రికార్డులు అండి.
ఓ
దాదాపు షార్టెస్ట్ పీరియడ్లో 157 కిలోమీటర్స్ రోడ్ని లే చేయటం, ఇటువంటివన్నిటి మీద గిన్నీస్ రికార్డు వచ్చింది.
కిలోమీటర్స్.
అంటే ఇన్ఫ్రా మీద మేము పెడుతున్నటువంటి ఫోకస్, కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారు బ్రహ్మాండంగా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. సో అద్భుతమైనటువంటి రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడుతూ ఉంది. ఎయిర్పోర్ట్స్ అన్నీ, భోగాపురం మీరు చూస్తూ ఉన్నారు, అటువంటి ఎయిర్పోర్ట్స్ ఇవన్నీ కూడా అవసరం sir. To bring in investment you should create infrastructure.
అయినా
Vijayawada international airport ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
అందులో employment కూడా దానివల్ల
Then water availability, వేగంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ మనం పూర్తి చేసుకుంటున్నాం. ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ మనం పూర్తి చేసుకుంటున్నాం. పరిశ్రమలకు కావాల్సినటువంటి ఎకో సిస్టమ్ మనం క్రియేట్ చేస్తున్నాం. At the same time we are working at a speed which others are not able to match.
Catch match or catch.
Speed of doing business, <laughs> match or catch.
Okay.
So అందుకే
ఇప్పుడు దీన్ని దాన్ని ఏమంటారు, అన్ఎంప్లాయ్మెంట్ ఒకటి, యూత్ ఒకటి, వీళ్ళని ఎట్లా అడ్రస్ చేద్దాం అనుకుంటారు? Are you happy about it? మీరు ఇందాక అన్నట్టుగానే ఈ గాంజా కానీ, అచ్చా, how about crime rate, how to curb it out and offences against women, all these things still existing. ఎంత కాదనుకున్నా దానికి ఏదైనా ఇందాక అన్నట్టుగా ఈగిల్ అని స్పెషల్ ఫోర్స్ పెట్టినట్టుగా అట్లా పోలీస్ ఫోర్స్ నుంచి సమాజాన్ని ఈ ఈవిల్ ఫోర్సెస్ని కాపాడటానికి ఏదన్నా స్పెసిఫిక్గా?
అది that is a top priority అండి.
Okay.
Maintaining law and order is always the top priority of our government. మరీ ముఖ్యంగా యువతకి సంబంధించి ఉన్నటువంటి అనేక అంశాలు. గతంలో స్కూల్లో గేటు బయట గంజాయి అమ్మేసేవాళ్ళండి, బడ్డీ కొట్టులో లిక్విడ్ గంజాయి, అసలు విచ్చలు పెడతాను అది. అటువంటి పరిస్థితిని మార్చాలి. మన యువతని ఈ డ్రగ్స్కి, మాదక ద్రవ్యాలకి బానిసలు కాకుండా కాపాడుకుంటూ వాళ్ళని సరైన మార్గంలో నడిపించి వాళ్ళకి కావాల్సిన ఉద్యోగాల అవకాశాలు కల్పించి వాళ్ళ భవిష్యత్తుకు ఒక బాట వేయాలి. సో ఆ ఎజెండాతో ముందుకు వెళ్తున్నాం. కానీ దురదృష్టం ఈ మధ్య ఈ రకమైనటువంటి ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం.
విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీ యువజన విభాగ అధ్యక్షుడండి, యూత్ వింగ్ ప్రెసిడెంట్ కొండారెడ్డి, ఆయన డ్రగ్స్తో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. సరే, కేసు పెట్టాం, అరెస్ట్ చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి అంటారు, అసలు అమాయకుడు, పసిబాలుడు కొండారెడ్డి ఎంత గొప్ప వ్యక్తి, అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారా, అరెస్ట్ చేస్తారా అని ప్రశ్నిస్తా ఉన్నాడు. అంటే ఏంటంటే డ్రగ్స్ వ్యాపారం చేసేటటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయటం కూడా మహానేరం, ఘోర పాపం ఆయన దృష్టిలో. అంటే ఇటువంటివన్నీ డీల్ చేస్తూ ఈగల్ అనేటటువంటి ఒక వ్యవస్థను పెట్టి చేస్తూ ఉన్నాం. రెండవది, ఈ మధ్యనే ఈ రప్పరప్ప బ్యాచ్ ఎవరైతే ఉన్నారో పోలీసులు గొప్ప మర్యాద మన రోడ్డు మీద నడిపించి ఒక పెరేడ్ పెట్టాం. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం అంటే మళ్ళీ ఎవడో అటువంటి పిచ్చి పనులు చేయకుండా ఈ రౌడీ షీటర్లు వీళ్ళందరూ ఎవరు, ఈ సైకో బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సరైన రీతిలో గట్టిగానే మేము డీల్ చేయగలం అని చెప్పడానికి పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి నడి రోడ్డు మీద నడిపించుకుంటూ కోర్టుకు తీసుకెళ్ళి జడ్జి ముందు ప్రవేశపెడతా ఉన్నారు. ఇప్పుడు అందుకని ఏ రాష్ట్రం, ఇప్పుడు యూపీ ఉందండి, యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారు. What is UP before and what is UP today? ఎందుకు సాధ్యమైందంటే అక్కడున్న యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందరినీ కట్టడి చేశాడు ఆయన.
కరెక్ట్.
ఇవాళ అదే పని ఈ రాష్ట్రంలో ఇన్ ఏ డెమోక్రాటిక్ వే మనకి ఉన్నటువంటి సెక్షన్లను ఉపయోగించుకుని వాళ్ళందరినీ కట్టడి చేస్తా ఉన్నాం. అటువంటి ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే వాళ్ళు గతంలో డాక్టర్ సుధాకర్ అండి, ఏం పాపం చేశారండి డాక్టర్ సుధాకర్? ఒక మాస్క్ అడిగినందుకు అతను పిచ్చోని చేసి ఇవాళ సుధాకర్ గారి బిడ్డకి మేము డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాన్ని నిలబెట్టాం మేము. గతంలో ఎంతమంది పైన వరప్రసాద్ అనే దళిత బిడ్డ శిరోముండం చేయించేసి వాళ్ళు చేసినటువంటి దాడులు, మైనారిటీ కుటుంబాలు ఆత్మహత్యలు, అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య, కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్నారు. అన్ని వర్గాల ప్రజల్ని దాడులు చేసి ఇవాళ అటువంటివి ఏమీ లేకుండా మహిళలు, మరీ ముఖ్యంగా మహిళలు ఇవాళ ఒక హోమ్, ఇవాళ వంగలపూడి అనిత గారు ఒక ఫైర్ బ్రాండ్ హోమ్ మినిస్టర్గా ఆవిడ పేరు సంపాదించుకుంటున్నారంటే అంత ఫర్మ్గా అంత ఫ్రీడమ్ ఇచ్చి స్వేచ్ఛ ఇచ్చాం. గతంలో కూడా తానేటి వనిత గారు, దానికి ముందు మేకచోటి సుచరిత గారు, కానీ వాళ్ళే అసలు మాకేమీ లేదు, అంతా సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాదేం లేదండి అని పాపం వాపోతూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళు అలా కాకుండా పూర్తి స్వేచ్ఛనిచ్చి అనిత గారికి, మహిళల వైపు ఎవడైనా సరే పిచ్చి వేషాలు వేసి కన్నెత్తి చూసినా సరే ఇంకో రకంగా వాళ్ళని కఠినంగా వ్యవహరించనని చెప్పి ఆ రకమైనటువంటి స్వేచ్ఛని అనిత గారికి ఇవ్వబట్టి ఇవాళ ఓవరాల్గా లా అండ్ ఆర్డర్ సిట్యుయేషన్ అనేది ఒక కంట్రోల్లోకి వస్తూ ఉంది. ఎవడైనా అక్కడక్కడ మితిమీరి ఎవరైనా ప్రవర్తించినా విత్ ఇన్ అవర్స్ వాళ్ళందరికీ ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ కూడా గట్టిగా ఇస్తూ ఉన్నాం. కాబట్టి law and order will always remain our top priority, women safety will always remain our top priority, and the government will go to any extent to maintain that.
ఈ పెండెన్సీ ఇన్ కోర్ట్స్ వల్ల అది బాగా ఇబ్బంది జరుగుతుంది. దానివల్ల దానికోసం ఏదైనా ప్లానింగ్ కానీ ఇంకోటి కానీ.
అంటే ఇది జాతీయ స్థాయిలో కూడా ఒక చర్చ జరుగుతూ ఉందండి.
పెద్ద డిబేట్. అవును.
ఇప్పుడు పెండింగ్ కేసెస్ వల్ల డిలే అవ్వటం ఇవన్నీ.
డిలే ఒకటి అన్యాయంగా
అంటే దీనికి ఏంటంటే అండి, పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ జ్యుడిషియరీ. ఇప్పుడు ఒకటి police and public representatives also.
and public representatives. మీకు గుర్తులేదో 22లోనో 20లోనో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు అన్డివైడెడ్ స్టేట్కి రక్షా తరఫున we gave representation about Lok Adalat. Lok Adalat అంటే ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్, అంటే ప్రత్యామ్నాయ పరిష్కార రాజీ మార్గం. ఆయన ఎంత షార్ప్ అంటే చూడగానే 2 నిమిషాలు టైం ఇచ్చిన మనిషి 5 నిమిషాలు చూసి yes let us include in the స్కీమ్స్లో ఆ శ్రమదానాలు అవి ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నిట్లో ఇంక్లూడ్ చేసి అలాగా can you do?
Lok Adalat గురించి మీరు ప్రస్తావించారు కాబట్టి ఒక విషయం, ఈ మధ్య జరిగిన ఒక విషయం గుర్తొస్తా ఉంది. ఒక మంచి ఉద్దేశంతో మనం ఆ లోక్ అదాలత్ అదంతా కూడా మనం తీసుకొస్తే, ఇప్పుడు దాన్ని మిస్యూజ్ చేసి పరకామణి కేసుని తీసుకెళ్ళి అక్కడ సెటిల్ చేసి లోక్ అదాలత్లో, అంటే ఇప్పుడు మనం ఏ ఉద్దేశంతో వ్యవస్థలు క్రియేట్ చేస్తే దాన్ని తలకిందులు చేస్తూ స్వామివారి పరకామణిలో చోరీ చేసినటువంటి వ్యక్తి ఇష్యూని తీసుకెళ్ళి లోక్ అదాలత్లో సెటిల్ చేసి, అంటే ఆ మార్పు అనేది మీరు అన్నట్టు ప్రజాప్రతినిధుల్లో అన్ని వ్యవస్థల్లో రావాలండి.
కరెక్టే. అవును. దాన్ని
అదేవిధంగా డిపార్ట్మెంట్, నేను జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అని చెప్పి చెప్పా కదా, 2 సార్లు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు కన్విక్ట్ అయిన ప్రిజనర్స్ కంటే అందరు రిమాండ్లో ఉన్న వాళ్ళే ఉంటారు.
అండర్ ట్రయల్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు.
అండర్ ట్రయల్సే.
You are right, 100. ఎందుకంటే
80% అందరు అండర్ ట్రయల్సే.
కాదు సార్, వాడికి నేరం రుజువయ్యి 3 నెలలు శిక్ష పడితే మాక్సిమం వాడు 3 ఏళ్ల నుంచి ఉంటాడు.
అవును, ఉంటాడు. నేను చాలామంది ఖైదీలు అక్కడ మాట్లాడి అందరూ పాపం అండర్ ట్రయల్సే ఉన్నారు. కన్విక్ట్ అయిన వాళ్ళు చాలా కొద్ది మంది ఉన్నారు అక్కడ. ఆడ సూపర్ ఏం చేస్తాం సార్ మనం, ఇవన్నీ చాలా డిలే, వాయిదాల మీద వాయిదాలు పడి ఇప్పుడు కొంత
ఇన్ఫ్యాక్ట్ పవన్ కళ్యాణ్ గారికి అది ఈ ఇష్యూ పర్సనల్గా ఇంట్రెస్ట్. ఎందుకంటే అప్పుడప్పుడు ఆయన కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పుడు నేను జనరల్ సెక్రటరీ, ఆయన చైర్మన్, చాలా వర్క్ చేశాను దీని మీద.
పెట్టారుగా. అవును. అవును.
మేబీ ఎందుకంటే అవకాశం వచ్చింది కాబట్టి మా ఛానల్ ద్వారా మీకు అప్పీల్ చేస్తే, మీ ద్వారా ప్రభుత్వానికి అప్పీల్ చేస్తే
ఖచ్చితంగా. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా ఆ బాధలు చూశానండి జైల్లో.
కరెక్ట్.
పాపం కుటుంబాలకు దూరంగా నెలల తరబడి, సంవత్సరాల తరబడి అనవసరంగా భారమే, ప్రభుత్వానికి భారమే, అందరికీ భారమే, అందరికీ భారమే.
భారమే కదా, ప్రభుత్వానికి భారం, జ్యుడిషియరీకి భారం, పోలీస్కి భారం
కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఇప్పుడు అంటే ఒక నేషనల్ లెవెల్ డిబేట్ అయితే స్టార్ట్ అయింది దీని మీద. కొన్ని టైం లైన్స్ ప్రకారం పనిచేయాలని సుప్రీంకోర్టు కూడా గట్టిగా చెప్తా ఉంది.
ఉన్నాయి. కానీ బట్ నా ఉద్దేశం ఏంటంటే సార్, మా RVR TV ద్వారా మీకు చిన్న appeal ఏంటంటే స్టేట్కి సంబంధించినంత వరకు ఈ అన్ని చట్టాలు ఉన్నాయి.
Yeah, please any suggestion. Yeah.
ఇంత Limitation, ముఖ్యంగా ఫ్యామిలీ కోర్ట్ యాక్ట్ ఎప్పుడో 84లో కదా, చాలా బర్డెన్ ఉంటుందండి అందరికీ, పోలీసులకి, పబ్లిక్ రిప్రజెంటేటివ్.
Yes. Yes. అవును. అవును.
నాకు తెలుసు కదా, పోలీస్ స్టేషన్లో మొగుడు పెళ్ళాల కేసులు, టెనెంట్ కేసులు తప్ప లా అండ్ ఆర్డర్ కేసులు పాపం వాళ్ళకి టైమే ఉండదు.
<chuckles> అవును. అవును. అవును.
Maybe I think concerned home మినిస్టర్గా వాళ్ళు తీసుకెళ్తే
yeah! లేదండి, ఖచ్చితంగా మీరు చాలా రెలవెంట్ ఇష్యూ అది మీరు రైజ్ చేసింది. ఖచ్చితంగా దానిపైన వర్క్ చేయాలి. మీలాంటి వ్యక్తుల వైపు నుంచి ఎటువంటి సలహా సూచనలు ఇచ్చినా కూడా మేము will take it very constructively and we will work towards it.
Thank you. Thank you. Finally sir, మా రాష్ట్ర ప్రజలకి RVR TV ద్వారా మీరిచ్చే మొనాటనీ డైలాగే కానీ సందేశం which will definitely make ఒక ఇంపాక్ట్ అవుతుందని నా ఉద్దేశం. ఎందుకంటే మీ బ్యాక్గ్రౌండు, మీ ఎక్స్పీరియన్సు, మీ అనుభవాలు, మీ ఆలోచనలు 10 మంది మారినా ఒక్కడు మారినా అని. ఎందుకంటే రాజకీయాలంటే అసహ్యం, లేదా రాజకీయాలంటే డబ్బు సంపాదన, రాజకీయాలంటే డబ్బు పెట్టాలన్న పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రజలకి మీరు ఇచ్చే సందేహం.
అంటే రాష్ట్ర ప్రజలకి అందరికీ, అంటే ముఖ్యంగా యువతకు సంబంధించి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానండి గట్టిగా.
ఎస్.
RVR TV ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, చాలామంది యువత ఈ మధ్యకాలంలో చాలా డిస్కనెక్టెడ్గా ఉంటూ ఉన్నారు. నేను పదే పదే ప్రతి వేదికపై నుంచి ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నా, ఎందుకంటే కొంతమందిలో మార్పు వస్తుందని. ఇవాళ స్కూల్కి వెళ్ళేటటువంటి విద్యార్థులు కానీ, కాలేజీలో చదువుకునేటటువంటి విద్యార్థులు కానీ ఎవరు కూడా కనీసం న్యూస్ పేపర్ హెడ్లైన్స్ కూడా చదవట్లా. అసలు ప్రపంచంలో మన చుట్టూ ఏం జరుగుతుందన్నది పూర్తిగా వదిలేసి మనం బ్రతుకుతా ఉన్నాం. అది చాలా ప్రమాదకరం. మీరు ఆ రకంగా ఉన్నట్లయితే భవిష్యత్తులో మీ భవిష్యత్తే ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే యువత జరుగుతున్నటువంటి అన్ని రకాలైనటువంటి పరిణామాల్ని స్టడీ చేయటం మానేసి ప్రశ్నించేటటువంటి తత్వాన్ని మానుకుంటారో అది ఏ ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి I appeal through RVR TV ఈ రోజున ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను అందరినీ కోరుకునేది ఏంటంటే, please be connected with what is happening around you. జాతీయ స్థాయిలో ఏం జరుగుతూ ఉంది, అంతర్జాతీయ స్థాయిలో ఏం జరుగుతూ ఉంది, దానివల్ల వచ్చేటటువంటి ఎటువంటి ప్రభావం మనపైన ఉంటుంది, మన వ్యవస్థల ఆర్థిక వ్యవస్థ కానీ రకరకాలైనటువంటి సిస్టమ్స్ పైన ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుంది, అవన్నీ మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటే దానికి అనుగుణంగా మనని మనం సిద్ధం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి please youth of the state, youth of this country, ప్రతిరోజు ఒక పావుగంట 2 నిమిషాలు న్యూస్ ఫాలో అవ్వండి, న్యూస్ పేపర్ చదవండి. You have apps, me mobile ఫోన్లో యాప్స్ ఉన్నాయి, మీరు ఏదైనా సెకండ్ల వ్యవధిలో అన్నీ తెలుసుకోవచ్చు. ఆ రకంగా ప్లీజ్ బీ కనెక్టెడ్. దాని ద్వారా మీకు అనేక విషయాల పట్ల అవగాహన కలుగుతుంది. At the same time you will understand where the world is progressing towards. దానివల్ల జరిగేటటువంటి ఇంకొక లాభం ఏంటంటే, మీరు +2 పూర్తి చేసిన తర్వాత అయినా, గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత అయినా చాలామంది ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉంటున్నారు. వాళ్ళని వీళ్ళని అడుగుతా ఉన్నారు, అంకుల్ ఏం చేయమంటారు నన్ను, లేకపోతే ఎవరినన్నా ఇప్పుడు ఏం చేయాలి నేను, లేదంటే ఇంకా అటువంటి పరిస్థితి అక్కర్లేదండి. మీరు కనుక ప్రపంచం ఎటువైపు పయనిస్తూ ఉంది, ఏ రంగంలో ఎటువంటి డెవలప్మెంట్స్ వస్తూ ఉన్నాయి అన్నది మీరు ఫాలో అవుతూ ఉంటే మీకు మీరే నిర్ణయం, ఓహో ఇప్పుడు క్వాంటమ్ టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటున్నాం, అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ టెక్ తీసుకొస్తున్నారు. What is quantum computing, what is quantum technology? ఒక ప్రశ్న ఎప్పుడు మీ మైండ్లోకి వస్తుంది? మీరు దాన్ని ఫాలో అయినప్పుడే కదా. మీకు పేపర్ చదువుతాను, ఇంకోటి చదువుతాను, మీకు తెలుస్తుంది. కాబట్టి కొత్త కొత్త విషయాలు ఏం జరుగుతూ ఉన్నాయి అనేది మీరు తెలుసుకున్నప్పుడు అవకాశాలు ఎక్కడుంటాయి అన్నది కూడా మీకు అవగాహన వస్తుంది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం దయచేసి మీరు అందరూ చేయండి అని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులు అందరికి కూడా చెప్తున్నా, మీరు కూడా మీ బిడ్డల పట్ల కొంత మీరు ఫోకస్ ఉంచి వారికి ఇటువంటి అలవాట్లని వాళ్ళలో పెంపొందించే విధంగా మీరు కూడా పనిచేయాలి. ఇవాళ నేను చూస్తా ఉన్న పేరెంట్స్ కూడా కిడ్స్ ఏదో వాళ్ళకు ఒక ట్యాబో లేదా ఇంకో ఇచ్చేస్తాం, అయిపోతుంది కదా, మన ఇంకేం డిస్టర్బ్ చేయరు కదా, లేదంటే ఆ కిడ్స్ బెడ్రూమ్ టీవీ పెట్టేసరే నీ టీవీ నువ్వు వెళ్ళి టీవీ చూసుకో కాసేపు, ప్లే స్టేషను.
ఇచ్చేస్తే పని అయిపోతుంది అన్నట్టు, లేదా మంచి స్కూళ్ళల్లో జాయిన్ చేస్తే పని అయిపోద్ది, ప్లే స్టేషన్లు.
అది కాదండి. ప్లస్ ఇంకొకటి తప్పు ఏం చేస్తున్నారంటే పిల్లలు అడిగేటటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పి ఓపిక కూడా వాళ్ళ పేరెంట్స్లో ఉండట్లా. ఏ what non sense, ఏంట్రా సిల్లీ క్వశ్చన్, బుద్ధుడిని మాట్లాడుతున్నావు, బుద్ధులాగా మాట్లాడాలి ఓ. పిల్లలు సిల్లీ క్వశ్చన్స్ అడుగుతారు సార్ కొన్ని కొన్ని సందర్భాల్లో.
అవును,
మనం దానికి కూడా ఓపికగా సమాధానం చెప్పినప్పుడే వాడు పదే పదే మన ప్రశ్నలు అడుగుతాడు.
కరెక్ట్
మనం ఎప్పుడైతే వాడిని తిట్టి వాడు నోరు మూయిస్తామో ఇంకా మాట్లాడు. ఎప్పుడైతే పిల్లవాడు మాట్లాడటం మానేస్తాడో వాడు సైకలాజికల్ డిప్రెషన్కి లోనవుతాడు.
కరెక్ట్,
మీకు వాడికి దూరం పెరిగిపోతుంది. పెద్ద అయిన తర్వాత మీ కంట్రోల్లో ఉండడు. రకరకాలైనటువంటి సమస్యలకి కారణం కూడా అదే అవుతుంది. కాబట్టి please make it a point to interact with children, to speak with them, to see what they are doing. ఇప్పుడు నేను ఎంత బిజీగా ఉన్నా సరే నేను I make it a point to spend at least 15-20 minutes with my daughter reading newspaper every day.
very good.
పొద్దున్న కుదరకపోతే సాయంత్రం ఏదో టైంలో ఆ ఇంటరాక్షన్ అనేది మా మధ్య ఉండి తీరాల్సిందే. So that is the only thing which I want appeal through RVR TV.
<chuckles> So ఎలాగో మీరు కనెక్ట్ అన్నారు కాబట్టి ఇవాళ ఫస్ట్ టైం మా RVR TV తో కనెక్ట్ అయ్యారు కాబట్టి మిమ్మల్ని కంటిన్యూస్గా కనెక్ట్ చేసుకుందాం అనుకున్నాం. ఎందుకంటే రాముడిలోనే, I mean మీ పేరులోనే రాముడు పెట్టుకున్న పట్టాభిరాముడు కాబట్టి ఇంత టైం ఇచ్చారు కాబట్టి మాకు.
<laughs> <laughs> ఖచ్చితంగా అండి.
And I'm sure that youth will definitely get inspired about it. అంటే మిగతా వ్యవహారాలు రాజకీయాలని ఏంటి పక్కన పెడితే, and somebody has to follow you as a personality in total.
అట్లా మీలాంటి మేధావులతో కూర్చుని మాట్లాడటం కూడా నాకు ఎప్పుడు కూడా నేను చాలా ఇష్టపడేటటువంటి కార్యక్రమం.
Thank you.
కాబట్టి అవకాశం ఉన్నప్పుడల్లా మీతో తప్పనిసరిగా ఇటువంటి సంభాషణలు మరిన్ని చేద్దాం.
మనం కలుద్దాం, చేస్తాం.
And I wish RVR TV A grand success in future also, and congratulations once again for achieving 1 million subscriber base.
అది
Special congratulations to RVR Chowdary garu, chairman and managing director of RVR Group, driving force and cable TV రంగ పితామహులు అనుకోవాలి ఒక రకంగా, ఆద్యులు పితామహులు.
Driving force అందరికి. అవును అవును అవును
కాబట్టి ఆయనకి ఆ భగవంతుడు, very devotional person also RVR Chowdary garu.
అవును
ఆయన కొన్ని గంటల పాటు పూజా కార్యక్రమాలు ఉండటం, అనేక దేవాలయాలకి వారు చేసేటటువంటి దానాలు, మొన్న ఈ మధ్యనే మోపిదేవిలో దాదాపు కోటి రూపాయల విలువ గల ఒక వెండి మందిరాన్ని స్వామివారికి అందించారు.
అవును అవును. ఆ వెండి మందిరం, కాశీలో బంగారు,
కాశీలో బంగారపు కిరీటాన్ని ఆయన స్వామివారికి అందించారు. సో అనేక పుణ్యక్షేత్రాలకి ఆయన అనేక దాన ధర్మాలు.
ఆ బ్లెస్సింగ్స్ అన్నీ ఇక్కడ పోతే ఇట్లాగే వస్తాయి.
<laughs> సో ఆయనకు ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం ప్రసాదించాలి. ఆయన చేసేటటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా కొనసాగాలి. RVR TV ప్రజలకి మంచి చేస్తూ ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్ని ఇంకా వినూత్నమైనటువంటి కార్యక్రమాలతో ముందుకు సాగాలని కోరుకుంటూ అందరికీ సెలవు.
Thank you.